ఈటల రాజేందర్, నరపరాజు రామచంద్రరావు ఇద్దరిలో బీజేపీ అధిష్టానం రామచంద్రరావు వైపు ఎందుకు మొగ్గు చూపింది? తెలంగాణ రాజకీయాల్లో చంద్రబాబు చక్రం తిప్పే అవకాశం ఉందా? ఈటల ప్లస్లేంటి, మైనస్లేంటి? రామచంద్రరావు తెలంగాణ బీజేపీని పటిష్టంగా నడిపే అవకాశం ఉందా? దీనిపై డీప్ డైవ్ చేద్దాం. నేను మీ రఫీ, నమస్తే. నేను తెలుగు భాష లెక్క ఆడా ఉంటా ఈడా ఉంటా, గమ్మునుండవాయ్.
నేను తెలుగు భాష లెక్క ఆడా ఉంటా ఏడా ఉంటా.
ఇప్పుడు ఈ డైలాగు చంద్రబాబుకు బాగా యాప్ట్ అవుతుందని చెప్పాలి. ఎందుకనే కదా మీ డౌట్. రామచంద్రరావు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అత్యంత సన్నిహితుడు. చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో బలమైన శక్తిగా ఉన్నారు. ముఖ్యంగా కూటమిలో టీడీపీ కీలక భాగస్వామిగా ఉండడం వల్ల ఈ బంధం రామచంద్రరావుకు కలిసి వచ్చినట్లు తెలుస్తోంది. రాజకీయ సహకారాన్ని బలోపేతం చేయడానికి చంద్రబాబు సిఫార్సు వర్కౌట్ అయినట్టు సమాచారం. ఈటెల ఎంపికను బీజేపీ సీనియర్ నాయకులు అడ్డు తగులుతున్నట్లు తెలిసింది. ఈటెల అందరినీ కలుపుకొని పోవడంలో విఫలమవడంతో కొందరు సీనియర్ నాయకులకు ఆందోళన కలిగించి ఉండవచ్చు అనే వాదన వినిపిస్తోంది. రామచంద్రరావు బీజేపీలో సుదీర్ఘకాలం ఉన్నారు. అధిష్టానానికి విధేయుడిగా సీనియర్ నాయకులతో మంచి పరిచయాలున్నాయి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నుంచి రాజకీయాల్లోకి వచ్చిన నేపథ్యం కూడా ఉంది. న్యాయవాద వృత్తి, బీజేపీ రాష్ట్ర యూనిట్లో వివిధ పదవులు అతని సంస్థాగతంగా బలమైన నాయకుడిగా చేశాయి. బ్రాహ్మణ సమాజం నుంచి వచ్చిన వ్యక్తి. ఈ నేపథ్యమే బీజేపీ అధిష్టానానికి రామచంద్రరావు వైపు మొగ్గు చూపేలా చేసింది. బీజేపీ ముందు నుంచి తెలంగాణలో వివిధ సామాజిక వర్గాల మధ్య సమతుల్యత సాధించడానికి ప్రయత్నిస్తోంది. ఈటల ముదిరాజ్ బీసీ సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తి. అతని ఎంపిక బీసీ సామాజిక వర్గాలపై ఎక్కువ దృష్టి సారించినట్లు కనిపించవచ్చు. రామచంద్రరావు ఎంపిక వివిధ సామాజిక వర్గాలను ఆకర్షించే వ్యూహంగా ఉండే అవకాశం ఉంది. టీఆర్ఎస్ నుంచి 2021లో బీజేపీలో చేరారు. ఇది కొంతమంది బీజేపీ నాయకులకు అతని విధేయతపై సందేహాలు కలిగించి ఉండవచ్చు అనే వాదన వినిపిస్తోంది. ఈటల టీఆర్ఎస్ లో ఉన్నప్పుడు కేసీఆర్ తో సన్నిహితంగా పనిచేశారు. ఆయనపై అవినీతి ఆరోపణలు కూడా వచ్చాయి. ఇవి అతని ఇమేజ్ పై ప్రభావం చూపి ఉండొచ్చు అనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఈటెల రాజేందర్ ప్లస్లు చూద్దాం. 2004 నుంచి 2018 వరకు టీఆర్ఎస్ తరపున, తర్వాత 2021 బై ఎలక్షన్లో బీజేపీ తరపున హుజూరాబాద్ నుంచి విజయం సాధించారు. 2024 లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి భారీ మెజార్టీ అంటే 3,91,475 ఓట్లతో ఎంపీగా గెలిచారు ఈటెల. ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినవారు. ఇది తెలంగాణలో బలమైన బీసీ సామాజిక వర్గాలలో ఒకటి. ఈ సామాజిక వర్గం దాదాపు 50 నుంచి 60 నియోజకవర్గాల్లో ప్రభావం చూపగలదు. అది ఈటలకు కలిసి వస్తుందని భావించారు. ఈటల తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. టీఆర్ఎస్ లో ఫ్లోర్ లీడర్గా, కేసీఆర్ సన్నిహితుడిగా తెలంగాణ ఉద్యమంలో ఆయన సేవలు గుర్తింపు పొందాయి. ఇది అతనికి స్థానికంగా బలమైన నేతగా గుర్తింపు, ఆదరణ తెచ్చిపెట్టింది. ఈటెల 2004, 2008, 2009, 2010, 2014, 2018 ఎన్నికల్లో కమలాపూర్, హుజూరాబాద్ నియోజకవర్గాల నుంచి విజయం సాధించారు. 2021 హుజూరాబాద్ బై ఎలక్షన్లో బీజేపీ తరపున 23,865 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఇది టీఆర్ఎస్ కు ఎదురు దెబ్బగా నిలిచింది. 2023లో గజ్వేల్లో కేసీఆర్ ను సవాల్ చేసినప్పుడు ఆయన ఓటమి పొందినప్పటికీ కేసీఆర్ మెజార్టీని తగ్గించగలిగారు ఈటెల. ఈటెల మైనస్లను ఒకసారి చూద్దాం. ఈటెల 2021లో టీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరారు. ఇది కొంతమంది బీజేపీ నాయకులకు నచ్చలేదు. ఇంకా బీఆర్ఎస్తో ఈటెలకు సత్సంబంధాలు ఉన్నాయి అనే టాక్ కూడా నడుస్తోంది. ఇది ఫక్తు బీజేపీ నాయకులుగా చెప్పబడే వారికి మింగుడు పడని అంశం. 2021లో కేసీఆర్ ఈటెలను భూ కబ్జా ఆరోపణలతో మంత్రి పదవి నుంచి తొలగించారు. ఈ ఆరోపణలు ఆయన ఇమేజ్ పై ప్రభావం చూపాయి. ఇది ఈటెలకు అంటిన మరకనే చెప్పుకోవాలి. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఈటెల హుజూరాబాద్, గజ్వేల్ నియోజకవర్గాల నుంచి పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు. ఇది అతని రాజకీయ బలంపై ప్రశ్నలు లేవనెత్తింది. బీజేపీలోని సీనియర్ నాయకులు ఈటెల అధ్యక్ష పదవికి వ్యతిరేకించారని తెలుస్తోంది. అందుకే రామచంద్రరావు వైపు మొగ్గు చూపారని సమాచారం. ఈటెల విద్యార్థి రాజకీయాల్లో లెఫ్ట్ భావజాలం నుంచి వచ్చారు. ఇది బీజేపీ హిందుత్వ భావజాలంతో పూర్తిగా వ్యతిరేకం. ఇది అధిష్టానంలో కొంత అనుమానాన్ని రేకెత్తించింది. ఇక రామచంద్రరావుకున్న ప్లస్ల విషయానికి వద్దాం. బీజేపీలో ఎప్పటి నుంచో ఉన్నారు. 1980ల నుంచి ఏబీవీపీతో రాజకీయాల్లో కొనసాగుతున్నారు రామచంద్ర. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యూనిట్లో ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఇది అధిష్టానంపై అతనికున్న విధేయతను సూచిస్తోంది. సీనియర్ డెసిగ్నేటెడ్ అడ్వకేట్గా, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యుడిగా ఉన్నారు. ఈ నేపథ్యం రాజకీయ వ్యవహారాల్లో చట్టపరమైన సమస్యలను వెంటనే పరిష్కారమయ్యేలా చేస్తోంది. తెలంగాణ బీజేపీలో సభ్యత్వ డ్రైవ్ ఇన్ఛార్జ్గా, రాష్ట్ర స్థాయి నాయకుడిగా సంస్థాగత నైపుణ్యం చూపించారు. 2015 నుంచి 2021 మధ్య హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా గెలిచారు రామచంద్రరావు. చంద్రబాబు నాయుడుతో సన్నిహిత సంబంధాలుండడం రామచంద్రరావుకు కలిసి వచ్చిందనే చెప్పాలి. బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు కావడం రామచంద్రరావుకు ప్లస్. రామచంద్రరావు మైనస్లను చూద్దాం. ఈటల రాజేందర్తో పోలిస్తే రామచంద్రరావుకు స్థానిక ఓటర్లలో అంతగా ప్రభావం లేదు. 2014 మల్కాజ్గిరి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. ఈటలకు అధ్యక్ష పదవి ఇవ్వకపోవడంతో బీజేపీలోని ఈటల మద్దతుదారులు రామచంద్రరావు నాయకత్వాన్ని వ్యతిరేకించే అవకాశం ఉంది. ఇది అంతర్గత సంఘర్షణకు దారితీయవచ్చు అనే వాదన కూడా వినిపిస్తోంది. ఈటల లాంటి మాస్ లీడర్తో పోలిస్తే రామచంద్రరావు సంస్థాగత బలం తక్కువ, అలాగే జన సమీకరణ కూడా తక్కువగా ఉంటుంది. చంద్రబాబు నాయుడుకు సన్నిహితుడుగా ఉండడం తెలంగాణలో కొందరికి మింగుడు పడని అంశమే అయినా ప్రస్తుతం టీడీపీ కేంద్రంలో కీలకంగా వ్యవహరిస్తూ ఉండడంతో చంద్రబాబు రామచంద్రరావుని అడ్డం పెట్టుకుని టీటీడీపీని మరోసారి బలోపేతం చేసే అవకాశం లేకపోలేదు. అందులో భాగంగానే తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి ఎంపికలో చంద్రబాబు కీలక పాత్ర పోషించారు అనే వాదన తెరపైకి వస్తోంది. ఈ ఎంపిక తెలంగాణ బీజేపీ భవిష్యత్ రాజకీయాల వ్యూహంపై గణనీయమైన ప్రభావం చూపవచ్చు. ముఖ్యంగా 2028 అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా రామచంద్రరావు బీజేపీని ఎలా ముందుకు తీసుకువెళ్తారు అనేది సర్వత్రా ఆసక్తిగా గమనిస్తున్నారు తెలంగాణ ప్రజలు. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.